తులసి వాళ్ళ అన్నయ్య అప్పుడే ఇంట్లోకి వచ్చి అందరి మీద, ఫ్యామిలీ అందరి మీద అరుస్తూ ఉంటాడు. నేను సిద్ధు పైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటున్నాను అని అతను అనగానే తులసి షాక్ అవుతుంది. ఎందుకురా అని తులసి వాళ్ళ నాన్నగారు అడుగుతుండగా, ఎందుకా, వాడు చేసే న్యూసెన్స్ సరిపోవట్లేదా? మీరు చేతులు ముడుచుకొని కూర్చుంటారేమో, నేను అలా కాదు అని అంటూ ఉండగా, ఆలోచిద్దాంరా అని అంటూ ఉంటారు తులసి వాళ్ళ అమ్మ నాన్న. మీరు అలాగే ఆలోచిస్తూ ఉండండి, నేను నా భార్యని బయటికి తీసుకెళ్ళి నా బ్రతుకు నేను బ్రతుకుతాను అని అంటూ వేరు కాపురం పెడతానని బెదిరిస్తూ ఉంటాడు సంతోష్, తులసి వాళ్ళ అన్నయ్య. అయినా ఎవరు మాట్లాడకపోయేసరికి రావే ఫనీ అని అంటూ మని లాక్కెళ్తూ ఉంటాడు సంతోష్. దాంతో వెళ్ళిపోతున్న అన్నయ్యని అన్నయ్య అని పిలిచి నేను సిద్ధు పైన కంప్లైంట్ ఇస్తాను అని తులసి ఒప్పుకుంటుంది. అప్పుడు తన చేతిలో ఉన్న పేపర్ని పెన్ని తులసికిస్తాడు అతను. ఇక కంప్లైంట్ రాసిస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది సులతి. ఇక కానిస్టేబుల్స్ వచ్చి సిద్ధుని లాక్కెళ్తూ ఉంటారు. ఇక సిద్ధు వెళ్ళకుండా గొడవ చేస్తూ, తులసి నేను మా ఇంట్లో అడుగు పెట్టాను అంటే అది నీతోనే అని సిద్ధు కోపంగా చెప్తూ ఉంటాడు. తులసి సైలెంట్గా సిద్ధుని చూస్తూ ఉంటుంది. ఇక పోలీస్ స్టేషన్లో ఉన్న సిద్ధుని ఎవరు విడిపిస్తారు? సిద్ధుతో సహా తులసి వాళ్ళ ఇంటికి వెళ్తుందా? సిద్ధు పంతం నెగ్గుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.